YouTube లో చెప్పే ప్రతి ఒక్క మనీ ఎర్నింగ్ వీడియో నిజం కాదు. అలా అని అన్నీ ఫేక్ కాదు. మరి ఇక్కడ అసలు ప్రాబ్లం ఏంటి? చెప్పేవారు ఎవరు? ఎక్కడ నుండి వచ్చారు? జెన్యూన్ కాని గురూస్ని కనిపెట్టడం ఎలా? ఇలాంటి అనేక విషయాలు ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో చూస్తే మీలో చాలామంది మీ డబ్బును, అలాగే సమయాన్ని సేవ్ చేసుకున్నవారు అవుతారు. లేదా జీవితమంతా మోసపోతూ టైం వేస్ట్ చేస్తారు. అసలు ఎక్కువ వరకు youtube gurus చెప్పేవి ఫేక్ లేదా మిస్లీడింగ్ ఎందుకు ఉంటాయి? వారు చూపించే రిజల్ట్, వారు చెప్పే ప్రాసెస్కి సంబంధం ఉండదు. ఉదాహరణకి వారు కార్, వారు సంపాదించిన amount screenshots, lavish lifestyle వంటివి మనకు చూపిస్తారు. కానీ స్టార్టింగ్లో ఎంత క్యాపిటల్ ఇన్వెస్ట్ చేశారు? ఎంత లాస్ అయ్యారు? ఫెయిల్యూర్స్ ఎన్ని వచ్చాయి? ఎన్నేళ్లుగా కష్టపడుతున్నారు? ఇలాంటివన్నీ మనకు చెప్పరు, హైడ్ చేస్తారు. ఒకవేళ వారు చెప్పే ప్రొసీజర్ నిజమైనది, అలాగే ఈజీగా చేసేది అయితే అందరూ సక్సెస్ కావాలి కదా. కానీ వారు చెప్పే పద్ధతిలో ప్రయత్నం చేసి 90% ఫాలోవర్స్ ఫెయిల్యూర్ అవుతుంటారు. సో వారు చెప్పే ప్రాసెస్ కరెక్ట్ కాదు అని అర్థమవుతోంది. అవునా? మరొక ఉదాహరణ చూద్దాం. ట్రేడింగ్ gurus ఒక సక్సెస్ ట్రేడ్ని మనకు చూపిస్తారు. అఫిలియేట్ gurus ఒకటి లేదా రెండు పెద్ద కమీషన్ వచ్చిన ట్రాన్సాక్షన్ చూపిస్తారు. అలాగే ఒక వైరల్ వీడియో చూపించి అదే సక్సెస్ అని చెప్పేస్తారు. అయితే వారు హైడ్ చేసే అంశాలు ఏంటో మీరు చెప్పగలరా? లాస్ అయిన ట్రేడ్స్, అఫిలియేట్లో యాడ్స్ ఖర్చు మరియు వేస్ట్ అయిన అమౌంట్, యూట్యూబ్ అకౌంట్ బ్యాన్ అయిన వాటి వివరాలు, ఇవేవీ మనకి చూపించరు. సో మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, ప్రతి బిజినెస్లో ఎన్నో తేడాలుంటాయి. అలాగే వారు బెస్ట్ కేస్ సినారియోస్ మాత్రమే మనకు చూపిస్తారు. నిజమే కదా? ఈ సోకాల్డ్ gurus యొక్క ఇన్కమ్ సోర్స్ వారి యొక్క కోర్స్ సేల్స్ నుండి, అఫిలియేట్ లింక్స్ నుండి, రిఫరల్స్ ద్వారా, ఇంకా పెయిడ్ టూల్స్ వల్ల ఉంటుంది. కానీ ఫాలోవర్స్ యొక్క సక్సెస్ ద్వారా వారికి ఇన్కమ్ రాదు. అలాగే మీ నమ్మకమే వారికి పెట్టుబడి. ఇక్కడ ఒక్కటి అడుగుతా చెప్పండి, వారు చెప్పే పద్ధతిలో అంత ఎక్కువ ఆదాయం ఉంటే వారు కోర్సులు అమ్మడం ఎందుకు? వారే ఆదాయం పెంచుకోవచ్చు కదా. మరొక ముఖ్యమైన, మిమ్మల్ని ట్రాప్ చేసే అంశం ఏంటో తెలుసా? డైలీ 10,000 ప్రాఫిట్ ఫిక్స్ అని అంటారు. అలాగే జీరో రిస్క్, ఎవరైనా చేయొచ్చు అని అంటారు. ఇది ఖచ్చితంగా ఫ్రాడ్ అని గమనించాలి. నిజానికి ఖచ్చితమైన ప్రాఫిట్ ఎందులోనూ ఉండదు. జీరో రిస్క్ అసాధ్యం. అలా ఎవరైనా చేస్తారా? అందుకే ఇదొక పెద్ద అబద్ధం. అర్థమైందా? మీరు ఇంకో విషయం గమనించాల్సింది ఏంటంటే, మనలో చాలామంది YouTube లో సక్సెస్ అయిన వారిని మాత్రమే చూసి ఉత్తేజపడతాం. వెంటనే నేనూ చేసెయ్యాలి అని ఆరాటపడతాం. కానీ ఫెయిల్యూర్ అయిన 90% మందిని చూడము. అందుకే బొక్కబోర్లా పడతాము. ఈ విషయానికి మనకు ఎక్కడో కొడుతూ ఉంటుంది. అయినా కూడా ఆశతో చేసేస్తాం. చివరికి పల్టీ కొడతాం.
ఇప్పుడు నాణేనికి రెండోవైపు చూద్దాం. నిజమైన gurus ఎవరైనా ఎలా చెప్తారనేది చూస్తే, ట్రేడింగ్ వర్క్ అవుతుంది అని చెప్తూనే discipline, capital, correct mind set ఉండాలి అని చెప్తారు. అలాగే యూట్యూబ్ విషయానికొస్తే కన్సిస్టెన్సీ, పేషెన్స్, లక్ పై ఆధారపడి ఉంటుంది అని చెప్తారు. సో దీన్ని బట్టి ఏమర్థమైంది? నిజమైన gurus షార్ట్ కట్స్ చెప్పరు, కండిషన్స్ పెడతారు, ముందు జాగ్రత్తలు చెప్తారు. కొందరు gurus ఏం చెప్తారంటే ఈ టాస్క్ 1 అవర్లో అయిపోతుంది అని. కానీ అది నిజంగా జరగాలంటే కనీసం ఒక ఏడాది ప్రాక్టీస్ ఉండాలి, ప్రతిరోజూ చేయాలి. అలా అని గ్యారంటీ ఉండదు. 1 అవర్ అన్నది 4 అవర్స్ పట్టొచ్చు. సో ఇది కూడా నమ్మవద్దు. యూట్యూబ్ gurus చెప్పేదాని ప్రకారం రిస్క్ ఉంటే ప్రాఫిట్ ఉంటుంది తప్ప రిస్క్, టైం, ఎఫర్ట్ లాంటివి ఏవీ లేకుండా ప్రాఫిట్ ఎక్కడా ఉండదు. రిస్క్ ఫ్రీ ఇన్కమ్ అంటే అది మీకు రిస్కే అని గుర్తించండి. చాలామంది యూట్యూబ్ గురువులు టీచింగ్ మాత్రమే ఇస్తారు, వర్క్ చేసి మనీ సంపాదించరు. అయితే ఇది ఇల్లీగల్ అయితే కాదు. కానీ ఆ విషయం వారు ఫాలోవర్స్కి చెప్పరు. సో టీచింగ్ అనేది పెద్ద విషయం కాదు, ఆచరించడమే కష్టం. అసలైన స్కిల్స్ ఏంటంటే సేల్ చేసి చూపించడం, వాక్చాతుర్యం, సమస్యని సాల్వ్ చేయడం, ఓపికగా ఉండడం, పెట్టుబడి కాపాడుకోవడం మొదలైనవి. ఇవన్నీ అసలైన యూట్యూబ్ గురుకి ఉండాల్సిన లక్షణాలు. కానీ వారికున్న స్కిల్స్ వారికే బోర్ కొట్టడం వల్ల ట్రిక్స్ అంటూ తమ స్కిల్స్ని షార్ట్ ఫార్మ్లో చెప్తూ ఉంటారు. ఒక యూట్యూబ్ గురు ఫేక్ అని నిరూపించడం చాలా తేలిక. మనం వారిని, మీకు ఇప్పటివరకు లాస్ ఏమైనా జరిగిందా? ఫెయిల్యూర్ రేట్ ఎంత? ఎంత టైం పట్టింది? ఇలాంటి ప్రశ్నలు వేయాలి. వారు సరైన సమాధానం చెప్పలేకపోతే ఫేక్ గురు అని చెప్పవచ్చు. ఇంకో ప్రశ్న ఏంటంటే, ఒక 100 మంది మీ చెప్పిన ప్రాసెస్ ఫాలో అయితే ఎంతమంది సక్సెస్ అవుతారు? మీకు ముఖ్యంగా ఆదాయం ఏ పద్ధతిలో వస్తుంది అని అడగండి. అలాగే సీక్రెట్, గ్యారంటీడ్, ఎవరైనా చేయొచ్చు అనే పదాలు వాడితే అది ఫేక్ అని గుర్తించండి. అసలైన గురు రిస్క్ ఉంటుంది, టైం పడుతుంది అని చెప్తాడు. సో ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలంటే అసలు ప్రాబ్లం గురూస్లో లేదు, మీలో ఉంది. మీరు ముందుగానే ఒక మైండ్ సెట్లో ఉంటారు, త్వరగా డబ్బు సంపాదించాలి అని. ఆ మైండ్ సెట్తో ఉన్నన్ని రోజులు మీరు ఫేక్ youtube gurus వలలో పడుతూనే ఉంటారు. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. షార్ట్ టర్మ్లో అధిక ఆదాయం అనేది చాలా కష్టం. షార్ప్ మైండ్, స్టెబిలిటీ, అదృష్టం, సమయానికి పెట్టుబడి మొదలైనవి ఉన్నవారు ఇలాంటి పద్ధతుల్లో సంపాదిస్తారు. కానీ ఎలాగైనా తొందరగా డబ్బు సంపాదించాలి అని బ్లైండ్గా వెళ్లేవారికి నష్టాలు తప్పవు అని గ్రహించండి. ఏమంటారు? మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో తెలియజేయండి.